హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పల్లెటూరి స్టైల్లో పల్లెటూరులో కాసిన వాక్కాయలతో పుల్ల పుల్లగా చాలా రుచిగా కొంచెం కొత్తగా టేస్టీగా పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. నేను చేసే ఈ ప్రాసెస్లో వాక్కాయ పప్పు చేసుకున్నట్టయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వాక్కాయ పప్పు తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక కప్పు దాకా వాక్కాయలు తీసుకుని వాటిని నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత అవి ఆరిన తర్వాత హాఫ్గా కట్ చేసుకుని లోపల ఉన్న పప్పును తీసివేసుకోవాలి. చూపిస్తున్న విధంగా వాక్కాయలను ఇలా లోపల ఉన్న పప్పులు తీసివేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని అందులో ఒక కప్పు దాకా కందిపప్పు వేసుకుని వేగించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కందిపప్పును కదుపుకుంటూ వేగించుకోవాలి. కందిపప్పు చక్కగా వేగి పచ్చిదనం పోయి కమ్మటి వాసన వచ్చే వరకు ఇలా 4-5 నిమిషాల పాటు కదుపుకుంటూ వేగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో వాటర్ పోసుకోవాలి. కందిపప్పు ములిగే వరకు వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు 15 నిమిషాల పాటు ఈ కందిపప్పును నీళ్ళలో నానబెట్టుకోవాలి. 15 నిమిషాలు నానబెట్టుకున్నట్టయితే కందిపప్పు చక్కగా నాని ఇలా ఉంటుంది. పప్పును ఇలా నానబెట్టుకున్న తర్వాత వండుకున్నట్టయితే పప్పు చాలా త్వరగా ఉడుకుతుంది. మనం పప్పు తిన్నా కూడా గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా నానబెట్టుకున్న పప్పును 2-3 సార్లు నీళ్ళు పోసి కడిగిన తర్వాత ఇప్పుడు చిన్న కుక్కర్లోకి తీసుకుందాం. కడిగి పెట్టుకున్న కందిపప్పును కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. ఈ వాక్కాయ పప్పులో పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు కందిపప్పుకు 3 కప్పుల దాకా వాటర్ పోసుకోవాలి. ఈ కొలతలతో కనుక వాటర్ పోసుకున్నట్టయితే వాక్కాయ పప్పు మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే వాక్కాయ పప్పు మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఈ వాక్కాయ పప్పుకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద మట్టి పాత్ర పెట్టుకుని అందులో స్పూన్ దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి.
తాలింపు చక్కగా ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. తాలింపులో ఒక స్పూన్ కారం వేసుకుని చేసుకున్నట్టయితే ఈ వాక్కాయ పప్పు కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. కారం వేసుకున్న తర్వాత ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న వాక్కాయ పప్పును ఇందులో వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు ఇలా గుంటగరిటతో బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు వాక్కాయ పప్పును ఉడికించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పల్లెటూరి స్టైల్లో పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉండే వాక్కాయ పప్పును చాలా సింపుల్గా టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ వాక్కాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ సీజన్లో వచ్చే వాక్కాయలను మనం ఆహారంలో ఎక్కువగా ఉపయోగించుకోవటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.